ఎవరు మాట్లాడకండి దయించి. దయించి ఎవరు మాట్లాడకండి.
ఎవరి వారికి పేరు చదవండి. సీతారామలింగేశ్వర స్వామి వారి పివిఎస్ మూర్తి గారు ప్రతిపాదించగా లంకలక్ష్మి గారు బలపరిచినారు. వేరే ఇతర ప్రతిపాదనలు లేనందున వేలూరు
అయ్యా, బోర్డు మెంబర్లందరూ కూడా, ప్రమాణ స్వీకారం చేసిన వారందరూ కూడా డయాస్ మీదకి రావాలి.
చూడమనండి సార్, పెట్టే మనుషులు చూడమనండి సార్.
ఈ ఫోటో ముఖ్యమ్మా, ఈ ఫోటో ముఖ్యమ్మా.
ఈరోజు నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి భక్తులకు, అధికారులకు, కూటమి నాయకులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈ దేవాలయం పునర్నిర్మాణం చేసి ఇంకా కొంచెం చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా నియమించబడినటువంటి ధర్మకర్తల ద్వారా అందరూ సహాయ సహకారాలు తీసుకుని మరింత అభివృద్ధి చేయడానికి దేవాలయానికి మీ అందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ దేవాలయం యొక్క ప్రధాన అర్చకుడి కిందగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
జై శ్రీరామ్. శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలిగా మా అందరికీ అవకాశం ఇచ్చినటువంటి కూటమి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కిష్కింధాపురంలో పునర్నిర్మాణం జరిగినటువంటి యొక్క సీతారామలింగేశ్వర స్వామి ఆలయానికి కొత్తగా మాకు ఇచ్చినటువంటి యొక్క అవకాశాన్ని దాతలందరికీ సహకారంతో కూడా చక్కగా నిర్వర్తించి ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు కావచ్చు, లేకపోతే కనుక కనీసమైనటువంటి సౌకర్యాల కల్పనకి మా వంతుగా యథావిధిగా కృషి చేస్తామని చెప్పని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఊరికి గుడి ఎంత ముఖ్యమో బడి ఎంత ముఖ్యం కనుక ఈ రోజున ఈ యొక్క గుడి అనేటువంటిది ధర్మానికి ప్రతీకగా నిలబడుతుంది. కనుక ఇక్కడ ఉండేటువంటి యొక్క కార్యనిర్వహణాధికారి గారు, అర్చకులు గారు కావచ్చు, లేకపోతే స్థానికుల యొక్క అందరి యొక్క సహకారంతో కూడా ఈ గుడికి కనీసమైనటువంటి అవసరాలు ఉన్నాయో గుర్తించి దాతల యొక్క అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క సమూహం అందరి యొక్క సమక్షంతో నిర్వర్తించేందుకు మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, స్థానిక శాసనసభ్యులు పులవర్తి రామాంజనేయులు గారికి, తోట సీతారామలక్ష్మి గారికి, అలాగే బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు సీతారామలింగేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారానికి మాకు ప్రోత్సహించిన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి, అలాగే కూటమి నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మరి ఈరోజు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకునే ఆలయం మాకు ఇచ్చారు. ఈ ఆలయం మా వంతు కృషిగా అందరం ప్రయత్నించి ఈ ప్రయత్నించి ఈ గుడి ఆలయాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని మా శాయశక్తులా ప్రయత్నిస్తామని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.
నమస్కారం అండి. ఈరోజు భీమవరంలోని సీతారామలింగేశ్వర స్వామి గుడిలో ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరికీ కూడా శుభాకాంక్షలు. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కూటమి సభ్యులకి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మా కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, రాజ్యసభ సభ్యులు ఎంపీగా ఉన్నటువంటి పాకా సత్యనారాయణ గారికి, ఎమ్మెల్యే అంజిబాబు గారికి, సీతారామలక్ష్మి గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేసి మంచి ఇదిగా చేస్తామని మా ధర్మకర్తలందరం కూడా ప్రమాణం చేశాము. ఆ మాట నిలుపుకుంటామండి.
శ్రీ సీతారామలింగేశ్వర ధర్మకర్తల మండలిగా మమ్మల్ని ఎన్నుకోబడ్డారు. అలాగే మా కూటమి నాయకులకు అందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఎలాగంటే ఈ గుడి చాలా మందికి పురాతన గుడి. దగ్గర దగ్గర నాకు తెలుసుండగా నాకు ఇప్పుడు 68 సంవత్సరాలు. నేను చిన్నప్పుడు మోగండూరు వీధిలో ఉండేవాడిని. అప్పుడు కార్తీక మాసం వచ్చినా ఏ వచ్చినా ఈ గుడిని చాలా వరకు ఈ ఏరియా అంతా కూడా వచ్చి ఈ హెడ్వీడి చెరువులో స్నానాలు చేసి ఇక్కడ దీపారాధన చేసి ఎంతో గ్రాండ్గా ఒక ఉత్సవం చేసుకునేవారు. అటువంటిది కొద్ది మరుగున పడ్డది. మరుగున పడ్డ తర్వాత మళ్ళీ లేటెస్ట్గా పాపం కమిటీలు అందరూ కూడా సేవ చేస్తున్నారు. అలాగే మా కొత్తగా వచ్చి మా కమిటీ కూడా శాయశక్తులా ప్రయత్నించి సేవ చేస్తాం. అలాగే మాకు ముఖ్యంగా ఏంటంటే దీనికి వనరులు తక్కువ. ఏంటంటే భక్తుల సహకారం మాత్రం కంపల్సరీ మాకు అందరికీ కావాలి. దేవుడు అంటే ఎక్కడ చేసుకున్నా ఒకటే, కాదంటే లేదు, భక్తుల సహకారం ఉంటే మాకు అందరికీ కూడా చాలా మంచి.